దేశంలో ఆర్ఎస్ఎస్ ని మించిన సంస్థ ఏదీ లేదన్నారు మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. ఆర్ఎస్ఎస్ గురించి ప్రధాని మోదీ ప్రశంసల్ని రాహుల్ గాంధీ విమర్శించడంపై మండిపడ్డారు. రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు దేశాన్ని అవమానించేలా ఉన్నాయని అన్నారు. రాహుల్ గాంధీ తాత జవహర్లాల్ నెహ్రూనే ఆర్ఎస్ఎస్ చేసిన సేవల్ని కొనియాడారని చెప్పారు. పంతొమ్మిది వందల నలభైలో జరిగిన ఆర్ఎస్ఎస్ క్యాంపులో అంబేద్కర్, పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన ఆర్ఎస్ఎస్ క్యాంపులో మహాత్మా గాంధీ పాల్గొని ప్రసంగించారని వివరించారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా పంతొమ్మిది వందల నలభై జనవరి రెండు సతారా జిల్లా కరోడు గ్రామంలో జరిగినటువంటి ఒక ఆర్ఎస్ఎస్ క్యాంపులో అంబేద్కర్ గారు స్వయంగా విచ్చేయటం, పరిశీలించటం, అక్కడ వారు ప్రసంగించటంతో పాటు అక్కడ ఉన్నటువంటి పుస్తకం పైన రాసినటువంటి ఒక విషయంలో చాలా స్పష్టంగా ఇది దేశభక్తి ప్రేరేపితమైనటువంటి సంస్థ అని అంటూనే సామాజిక సమరసతకి ప్రతీకగా ఆర్ఎస్ఎస్ ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా చెప్పడంతో పాటు స్వయం సేవకులు ఏ కులం అన్నది కూడా ఎవరిని అడిగినా కూడా అక్కడ చెప్పలేదు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా వారు రాశారని చెప్పని నేను పేర్కొంటున్నాను. వీళ్ళందరూ, ఈ నాయకులందరూ కూడా, నేను ఇంకా సర్దార్ వల్లభాయ్ పటేల్ చెప్పలా, మిగతా వాళ్ళు చెప్పలే, కొన్ని వీళ్ళే చెప్పాను. జయప్రకాష్ నారాయణ గారు కూడా ఉన్నారు. ఇందాక వీడియోలో దేవగౌడ గారు ఏమన్నారో కూడా విన్నారు. అసలు రాహుల్ గాంధీకి అసలు రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియదు, చరిత్ర అంతకంటే కూడా తెలియదు. ఈ రాహుల్ గాంధీ యొక్క నాయకత్వంలో భారతదేశంలో Congress పార్టీ అతిపెద్ద ప్రాంతీయ పార్టీగా మారింది, మిగిలింది అన్నట్టుగా దేశ ప్రజలకి ఇప్పుడు అర్థమవుతా ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా పంతొమ్మిది వందల నలభై జనవరి రెండు సతారా జిల్లా కరోడు గ్రామంలో జరిగినటువంటి ఒక ఆర్ఎస్ఎస్ క్యాంపులో అంబేద్కర్ గారు స్వయంగా విచ్చేయటం, పరిశీలించటం, అక్కడ వారు ప్రసంగించటంతో పాటు అక్కడ ఉన్నటువంటి పుస్తకం పైన రాసినటువంటి ఒక విషయంలో చాలా స్పష్టంగా ఇది దేశభక్తి ప్రేరేపితమైనటువంటి సంస్థ అని అంటూనే సామాజిక సమరసతకి ప్రతీకగా.